హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు చిరుధాన్యాల గురించి తెలుసుకుందాము. మనము ఇప్పుడు బియ్యం బదులు చిరుధాన్యాలు, కొర్రలు, రాగులు ఇవన్నీ తింటున్నారు కదా రైస్కి. నేనైతే ఇదిగో కొర్రలు తీసుకున్నాను ఈరోజు. కొర్రలు చూసారా, కొర్రలు ఇందులో రకాలు ఉంటాయి, అండు కొర్రలు, గడ్డి కొర్రలు ఇవన్నీ ఉంటాయి. కానీ నాకు ఇక్కడ ఏదో ఒక రకం దొరుకుతుంది, అది తీసుకున్నాను. దీంతో మనం పులిహోర చేద్దాము. దీనికి ఏంటంటే ఇప్పుడు మ్యాంగో మామిడికాయలు సీజన్ కదా, నేనైతే ఒక మామిడికాయ గుజ్జు అయితే తీసుకున్నాను. ఇది కొంచెం రంగు వచ్చింది, కాస్త తీపి పులుపు అన్నీ కలిపి ఉంటాయి. నాకైతే పర్వాలేదు. ఇప్పుడు కొర్రలను ఒక గంట ముందు నానబెట్టేసుకోవాలి. ఒకటికి ఒకటే నీళ్లు పడతాయి, ఎక్కువ పట్టవన్నమాట. నేనైతే ఒకటికి ఒకటిన్నర వేసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ రానిచ్చాను. 2 విజిల్స్ కూడా అవసరం లేదు, ఒకే ఒక విజిల్కి అయిపోతుంది. ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట. నేను కొంచెం మెత్తగా కావాలని, పులిహోరకి ఏది కావాలంటే మనకు తెలుసు కదా, పులిహోరకి అన్నీ కావాల్సినవన్నీ దినుసులు. ఇప్పుడు పులిహోర పులుసు వేసుకొని తాలింపు వేసేసుకొని వేయించుకుందాం రండి. ఇదిగోండి తాలింపు వేసుకుందాం. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు కాస్త వేగిపోయినాయి, వేగనివ్వాలి, పచ్చి కదా కాస్త వేగాలి. జీడిపప్పు అయితే వేయించి పెట్టేసుకున్నాను, లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు. ఇది వేగిన తర్వాత పచ్చిమిర్చి, తాలింపు వేగింది కదా, ఇప్పుడు అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు. బాగా వేగిన తర్వాత ఉడకబెట్టిన రైస్ ఇందులో వేసుకుందాం. చూసారు కదా, తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, ఇంగువ అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం మామిడికాయ గుజ్జు వేసేద్దాం. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఉడకబెట్టిన కొర్రలు అన్నం ఉంది కదా, అది ఇందులో వేద్దాం. చూసారు కదా, మామిడికాయ పేస్ట్ అంతా వేసేసుకున్నాను. తురుముకోవాలి, పచ్చి మామిడికాయని తురుముకోవాలి. నేనైతే కొంచెం పండిందని మిక్సీ తిప్పాను మా అమ్మ కోసం అని. ఇట్లా కాదు, తురుముకోండి బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ వేగిపోకూడదు, చింతపండు పులుసులాగా ఎక్కువ ఉడకకూడదు, జస్ట్ కొంచెం వేగితే సరిపోద్ది. దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు ఇది వేసేసుకుందాం కొర్రలన్నం. వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇది బాగా వేగిపోయింది, చక్కగా పులుపు అయితే పట్టేసింది. మామిడికాయ పేస్ట్ చింతపండు పులుసు కన్నా కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికి, టేస్టీగా ఉంటుంది మెయిన్. అది ఇలా చేసుకుందాం. నాకు చింతపండు పులుసు ఎప్పుడు ఉడకబెడతా ఉంటాను, ఆ వాసన కంటే మనకి మామిడికాయ పేస్ట్ ఉడుకుతుంటే ఆ గుమగుమలు వేరే లెవెల్లో ఉంది. అందరూ ట్రై చేద్దరు కానీ. దీన్ని ప్లేట్లో కొర్రల మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే అందరూ ట్రై చేయండి, అందరూ ఆస్వాదించండి. ఇలాగ చిరుధాన్యాలతో వేరే వేరే ఐటమ్స్ కూడా నేను ట్రై చేసి మీకు కూడా చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియోని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మనం మిమ్మల్ని కలుస్తాను.